దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 84వ కీర్తన 4వ చరణము. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చి ఆయన సన్నిధి ఆవరణములో ఉన్న ధన్యతలను ప్రభు మనకు ప్రసాదించునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, దేవుని మందిరము దీవెనల ప్రాంగణము. అందులోనికి ప్రవేశించువారు ఎలాంటి బాధలలో ఉన్నా, ఎలాంటి కలతలతో ఉన్నా, ఎలాంటి శ్రమలలో ఉన్నా, వారి చుట్టూ ఎలాంటి ప్రతికూల పరిస్థితులు చేరి వారికి నెమ్మది లేకుండా వారిని కృంగదీస్తున్నప్పటికీ ప్రభు సన్నిధి సహవాసము చేయుట ద్వారా వారికి కలిగిన బాధలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించి మనశ్శాంతిని, ప్రశాంతమైన జీవితమును ప్రభు వారికి దయచేస్తారు. అంత మాత్రమే కాదండి, ప్రభు సన్నిధిని సమీపించి ఆయన సన్నిధిలో సహవాసము చేస్తూ ఆయన సన్నిధిలో దేవునికి ప్రార్థనలు చేసి మన ప్రతి ప్రార్థనలను, విజ్ఞాపన మనవులన్నిటినీ ఆయన ఆలకించి మనము కోరిన వాటన్నిటికంటేను, మనము ఊహించుచున్న వాటన్నిటికంటేను మరి అత్యధికమైన ఆశీర్వాదములను ఆయన నిశ్చయముగా మనకి అనుగ్రహిస్తారు. భక్తురాలైన హన్నా గురించి మనందరికీ తెలుసు కదా. ఆమెకు పిల్లలు లేక బహు బాధపడుచున్నప్పుడు ఒకానొక దినమందు ఆమె బహు దుఃఖాక్రాంతురాలై బహుగా ఏడ్చుచు ప్రభు సన్నిధికి వచ్చి ఉపవాసముండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా ఇశ్రాయేలు దేవునితో ఆమె చేయుచున్న మనవులన్నిటినీ ప్రభు ఆలకించి ఆమె ప్రార్థనకు జవాబుగా సమూయేలును దేవుడు ఆమెకు ప్రసాదించారు. ఒక్క సమూయేలును ఇచ్చుట మాత్రమే గాక మరి 5 బిడ్డలను హన్నాకు దేవుడు దయచేశారు. హన్నా ప్రార్థన ఆలకించి హన్నాకు జవాబు ఇచ్చిన దేవుని సన్నిధి ఈ రోజున ఆయన సన్నిధిని సమీపించి మనం ప్రార్థిస్తే మన ప్రార్థనలకు జవాబు రాదా? నిశ్చయముగా మన ప్రతి ప్రార్థనకు జవాబు ఇవ్వబడుతుంది. ఆయన మందిరము మీద ఆయన మనసు ఉంచుతానని, వారు చేసే ప్రార్థనలన్నిటికీ నా చెవులు వాటి ప్రార్థనను వింటాయని దేవుడు సెలవిచ్చినప్పుడు ఈ రోజున మనము దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్న మన ప్రార్థనలన్నీ మరింత నిశ్చయముగా ఆయన ఆలకిస్తారు.
అంత మాత్రమే కాదండి, ప్రభు సన్నిధిలో సహవాసము చేసిన, ప్రభు సన్నిధిలో పెట్టబడిన అహరోను చేతికర్ర ఎలాగున చిగిర్చి బాదము పువ్వులు కాసిందో, ఈ రోజున ప్రభు సన్నిధిలో సహవాసము చేసిన అనుభవం కలిగిన వారి జీవితాలు ఎండిపోయిన మొద్దులా ఉన్న, ఎండిపోయిన మ్రానులా ఉన్న వారు చిగురించి, వారు ఫలించి, వారు అభివృద్ధి పొంది వారు విస్తరిస్తారు. మోడుబారిపోయిన జీవితములను ఆయన తిరిగి మరలా చిగురింపజేయగలిగిన సమర్థుడు. ఈ రోజున ఎండిపోయిన జీవితాలు తిరిగి మరలా చిగురించి ఫలించాలంటే ప్రభు సన్నిధిలో సహవాసం చేయాలి. అంత మాత్రమే కాదు, ప్రభు సన్నిధికి ఉన్న శక్తి ఎంత గొప్పదంటే, ఒక రోజున తిష్బీయుడైన ఏలియా ప్రభు సన్నిధితో సహవాసము చేసి అహాబు రాజు వద్దకు వచ్చి తన నోటితో ఆ షోమ్రోను పట్టణములో వర్షము ఆగిపోవాలి అంటే 3.5 సంవత్సరములు ఇజ్రాయేలులో వర్షం పడకుండా ఆగిపోయిందండి. అంటే దేవుని సన్నిధి సహవాసం కలిగి మనము ప్రవర్తించగలిగితే, మన నోటితో ఏది పలికితే అది నిశ్చయంగా దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఇంకా దేవుని సన్నిధి గురించిన మాధుర్యాలు, దేవుని సన్నిధిలో ఉన్న ధన్యతలను గురించి వివరించుకుంటే మన జీవితకాలం అంతా సరిపోదండి. ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే ఎంతో శ్రేష్టమని కీర్తనాకారులు సెలవిస్తున్నారు. మరి ఈ రోజున ఎంత గొప్ప ధన్యత కలిగిన దేవుని సన్నిధిని మానకుండా మనము వస్తున్నామా? పునరుద్ధాన దినము వచ్చిందంటే, ఆదివారము వచ్చిందంటే మనము ఒక ఆసక్తిని కనపరచాలి. ఎప్పుడెప్పుడు నేను దేవుని సన్నిధికి వెళతానా, ఎప్పుడు నా దేవునితో సహవాసం చేస్తానా, జరుగుతున్న ఆరాధనలలో నేను ఎప్పుడు పాల్గొందునా, ఆదివారం అంతా దేవునిలో నేను ఎప్పుడు సహవాసం చేయుదునా అన్న ఆతృత, అన్న ఆసక్తి మనకి కనబడాలి. రాజైన దావీదు నద్దకు జనులు కూడి వచ్చి యెహోవా మందిరమునకు వెళ్ళుదము రండి అన్నప్పుడు దావీదు ఉత్సహించి సంతోషించి సంభ్రమాలతో ప్రభు సన్నిధికి వెళ్ళారటండి. కానీ విచారకరమైన విషయం ఏంటంటే, ఈ రోజున కొంతమందికి ఆదివారము పునరుత్థాన దినము ప్రభుతో సహవాసం చేయాలి, అన్నిటికంటే ముఖ్యంగా ఆదివారము పునరుత్థానము ప్రభుతో గడపాలి అన్న విషయాలు కూడా మరిచిపోతూ నిర్లక్ష్యపరుస్తున్నారు. దయతో మీ అందరికీ మీ దైవజనుడుగా ఒక చిన్న మనవి. మనకు ఎన్ని పనులైనా ఉండని, ఎన్ని బాధ్యతలైనా ఉండని, అయినా ఒక్క మాట అడుగుతానండి. 7 రోజుల్లో 6 రోజులు మనకు నచ్చినట్టుగా పని చేసుకోమని దేవుడు మనకు అవకాశం ఇచ్చారు. అయితే 7వ రోజు అది విశ్రాంతి దినమని, అంటే క్రైస్తవులమైన మనకైతే పునరుత్థాన దినమని ప్రభు సెలవిచ్చారు. మరి ఆ పునరుత్థాన దినము ప్రభుతో సహవాసం చేయటానికి మనము సమీపించగలుగుతున్నామా? కొందరు మానుచున్నట్లుగా సమాజముగా కూడుట మీరు మానవద్దని హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు సెలవిస్తున్నారు.
ఈ రోజున ఈ వాగ్దానాన్ని విన్న తర్వాత అయినా ప్రభు సన్నిధి పట్ల ఆసక్తి కలిగిన వారమై, దేవుని సన్నిధిలో నాటబడిన అనుభవం కలిగిన వారమై, దేవుని సన్నిధి పట్ల తృష్ణ కలిగి ఆతృత కలిగిన వారమై ఆసక్తితో ప్రభు సన్నిధిని సమీపిద్దాం. దేవదేవునితో సహవాసం చేద్దాం. దేవుడిచ్చే ధన్యకరమైన జీవితమును పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. నీ మందిరము దీవెనల ప్రాంగణమయ్యా. మానకుండా మేము సమీపించి ఆ ధన్యతలు పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున అందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.